SundarakandaParayanam. సుందరకాండ పారాయణములో మనం ఈరోజు 53వ సర్గ రాక్షసులు హనుమంతుని తోకకు నిప్పు అంటించడం తెలుసుకుందాం. విభీషణుని సమయోచితమైన పలుకులు విన్న రావణుడు, తమ్ముడు, నువ్వు బాగా చెప్పావు. దూతను చంపడం తప్పే. చంపడానికి బదులుగా వీడికి మరో శిక్ష విధించాలి. కోతులకు తోకంటే చాలా ప్రీతి కనుక దాన్ని అంటిస్తే సరి. తోకలేని వీణ్ణి వీడి బంధువులు, మంత్రులు, జ్ఞాతులు చూడాలి. అలాగే తోక అంటించి వీణ్ణి లంకాపట్నమంతా తిప్పండి అని ఆజ్ఞాపించాడు. ప్రభుని ఆజ్ఞను వినగానే రాక్షసులు హనుమంతుని తోకకు గుడ్డపీలికలు చుట్టసాగారు. వాళ్ళలా చుడుతూ ఉంటే హనుమంతుడు తన తోకను పెంచుకుంటూ పోయాడు. చివరికి ఎలాగో కష్టపడి రాక్షసులు ఆ గుడ్డ పీలికలు నూనెతో తడిపి నిప్పు ముట్టించారు. అయితే హనుమంతుడు మండుతున్న ఆ తోకతోనే ఆ రాక్షసులను చచ్చేటట్టు పడగొట్టాడు. హనుమంతుని తోకకు నిప్పు పెట్టాక చూడ్డానికి రాక్షసులు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు కూడా వచ్చి చూసి చాలా ఆనందించారు. తర్వాత రాక్షసులు కొందరు చుట్టూ చేరి అతన్ని కట్టేశారు. దాని మీద అతను, నన్ను కట్టేసి కూడా వీళ్ళేమీ చేయలేరు. ఈ కట్టుతాళ్ళు తెంపుకొని ఒక్క నిమిషంలో నేను వీళ్ళనందరినీ చంపేయగలను. నేను నా ప్రభు ఆజ్ఞ చొప్పున సంచరిస్తున్నాను. తమ ప్రభు ఆజ్ఞ చొప్పున వీళ్ళు నన్ను కట్టేస్తున్నారు. కానీ దీనివల్ల నాకు చెడేదేమీ లేదు. ఈ రాక్షసులనందరినీ చంపడానికి నేను ఒక్కనే చాలు. కానీ ఆ పని రాముడు చెయ్యాలి కనుక వీళ్ళు ఏమి చేసినా నేను సహించాలి. ఇక వీళ్ళు నన్ను లంకాపట్నం అంతా తిప్పుతారు. అది మంచిదే. నేను లంక రాత్రివేళ చూశాను. అందుచేత కోట విశేషాలు ఏమీ తెలియలేదు. కనుక నేను ఇప్పుడు ఈ విధంగా అయినా లంక అంతా సావధానంగా చూడవలసిందే. నన్ను కట్టి నా తోకకు చిచ్చు పెట్టి వీళ్ళు నన్నేమి బాధ పెట్టినా పెట్టుకొని దీనివల్ల నాకేమీ శ్రమ లేదు అనుకున్నాడు. అప్పుడు అతని బలం తెలియని రాక్షసులు శంఖాలు, దూతలు ఊదుతూ, బేరీలు వాయిస్తూ, సింహనాదాలు చేస్తూ లంకంతా తిప్పారు. వాళ్ళు తీసుకువెళ్ళినట్లల్లా అతను తిరిగాడు. అప్పుడు అతని మిద్దెలు, ఆయుధాగారాలు, వీధులు, గుర్రాలు, ఏనుగులు, రథాలు, అంతర్గాహాలు, మేఘమండలాల వంటి పెద్ద పెద్ద భవనాలు చూశాడు. ఆ రాక్షసులు వెళ్ళిన చోటల్లా వీడు రామదూతట అని కేకలు వేస్తూ వెళ్ళారు. వృద్ధులు, బాలలు, స్త్రీలు కూడా హనుమంతుని చూసి మన ప్రభువు మంచి శిక్ష విధించాడని చాలా సంతోషించారు. ఈ వృత్తాంతాన్ని విన్న కొందరు రాక్షసాంగనులు అశోకవనానికి వెళ్ళి, సీత నీతో మాట్లాడాడు చూడు, ఆ ఎర్రమూతి కోతి తోకకు గుడ్డలు చుట్టి నూనె పోసి అంటించి ప్రతి వీధి తిప్పుతున్నారని చెప్పారు. అప్రియమైన ఆ వార్తను విని సీత చాలా విచారించింది. సీతకి ఈ వార్త రావణుడు తనను అపహరించి తెచ్చినప్పటికంటే ఎక్కువ బాధ కలిగించింది. వెంటనే ఆమె హనుమ శుభం కోరుతూ, అగ్ని, నేను నా పతికి సేవ చేసిన దాన్నైతే, నేను తపస్సును చేసి ఉండినట్లయితే నువ్వు హనుమంతుని బాధించకు, అతనిని చల్లగా చూడు. రామునకు నా ఎడల కొంచెమైన అనుగ్రహం ఉండినట్లయితే, నాకేమైనా భాగ్యశేషం మిగిలి ఉండినట్లయితే నువ్వు హనుమంతుని బాధించకు, చల్లగా ఉండు. నేను శీలవంతురాలిననేనని తన కోసం ఎదురు చూస్తున్నానని రామునకు తెలిసి ఉండినట్లయితే నువ్వు హనుమంతుని బాధించకు, చల్లగా ఉండు. నిజంగా సుగ్రీవుడు నన్ను ఈ దుఃఖ సముద్రం నుంచి ఉద్ధరించేటట్లయితే నువ్వు హనుమంతుని బాధించకు, చల్లగా ఉండు అని అనేక విధాల హుతాశనుని ప్రార్థించింది. సీత శ్రేయస్సే కోరుతున్నట్లు అగ్నిహోత్రుడు ప్రదక్షిణాలార్చి అయినాడు. హనుమంతుని తోకలోని అగ్నికి తోడుగా ఉన్న హనుమంతుని జనకుడు వాయుదేవుడు కూడా సీతకు సుఖం కలిగేటట్లు చల్లగా వీచాడు. తన తోక తగలబడుతూ ఉండడం చూసి హనుమంతుడు, నా తోకలో అగ్ని బగబగా మండుతుంది, కానీ నాకేమీ బాధగా లేదేమి? పైగా నా తోక చివర అగ్ని ఉండిన చోట చల్లగా కూడా ఉందేమిటి? ఆకాశాన్ని ఎగిరి వస్తుండగా సముద్రంలో నాకు పర్వతం కనబడింది. దానికి రాముని ప్రభావమే కారణమై ఉంటుంది. ఇక్కడ దీనికి ఆ రాముని ప్రభావమే కారణమై ఉంటుంది. రాముని కోసం మైనాకుడు సాయపడబోనినట్లే అగ్ని కూడా రామదూతనైన నాకు సాయం చేస్తున్నట్లుంది. సీత దయ వల్ల, రాముని తేజస్సు వల్ల, నా తండ్రితో తనకు గల స్నేహం వల్ల అగ్ని నన్ను దహించడం లేదు. ఇలా అనుకుని అతను ఒక్క పెడబొబ్బ పెట్టి లంకాద్వారం మీదికి వెళ్ళి కూర్చున్నాడు. పెద్ద పర్వతంలా ఉండిన అతను హఠాత్తుగా చిన్నవాడైపోయాడు. దాంతో అతని బంధనాలన్నీ వదిలై జారిపడిపోయాయి. వెంటనే మళ్ళీ అతను పర్వతంలాగా పెరిగిపోయి తోరణం మీద నుండిన ఇనుప పరిగపుచ్చుకొని అక్కడి నుండిన రక్షకులను చుట్టుముట్టే పెట్టేశాడు. అప్పుడు అతను సహస్రార్చి అయిన సూర్యునిలా ఉన్నాడు. ఈ రోజటికి SundarakandaParayanam సమాప్తము. నెక్స్ట్ మనము 54వ సర్గ లంకా దహనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.